వైసీపీ పోరుబాట పోస్టర్ను కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిల్ల జగ్గిరెడ్డి ఆవిష్కరించారు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో మాజీ అముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజ్ ఇంటి వద్ద సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిల్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచమని చెప్పి ఇప్పుడు యూజర్ ఛార్జీలంటూ బిల్లులు పెంచడం సరికాదని అన్నారు అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకుని ఇప్పుడు ప్రజలను హింసిస్తున్నాడని దాని పేరే బాదుడే బాదుడు అని అన్నారు ఈ నెల ఇరవై ఏడవ తేదీన కరెంటు బిల్లుల మీద జరగబోయే కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ మార్గన్ గంగాధర్ గొల్లపల్లి దేవిడ్రాజ్ ముత్యాల వీరభద్రరావు వైసీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజ ప్రజలపై మీద మోయిలైనటువంటి భారాన్ని మోపుతూ ఉన్నారు వాస్తవంగా కొంత సమయం ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అన్నప్పటికీ కూడా మరి ఏదైతే ఒక బాధ్యతగా ఈరోజు ఉన్నటువంటి ప్రజలందరి యొక్క బాధ్యతను తీసుకుని వారిని ఆదుకునేటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఒక కరెంటు ఛార్జీల బాధుడుపై పోరు వైఎస్ఆర్సీపీ పోరుబాటు అనే విధంగా మరి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతోంది ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ ఆరు నెలల ముందు ఆరు నెలలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఎక్కడా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని అలాగే మీ అందరికీ నాణ్యమైన విద్యుత్ అందిస్తామని తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కూడా గృహాలకి కరెంటు ఇవ్వడమే కాకుండా దీన్ని పెంచే విధంగా కూడా మా ప్రభుత్వం వస్తే మేము చేస్తాం అనేటువంటి మాట చెప్పారు అలాగే మరి ఎవరికి కూడా మరి ఈ యొక్క కరెంటు ఛార్జీల్ని అధిక భారం మీపై మోపకుండా చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది మరి వీటిలోనే కనిపిస్తున్నా నేను సంపద సృష్టిస్తాను అని కూడా ఆయన మరి అనేక సార్లు చెప్పారు మరి ఇవన్నీ అనుభవం నాయకుల నాయకుడిగా చేసేస్తాడేమో అని చెప్పి అందరూ భావించారు కానీ ఈరోజు జరిగిన జరిగినటువంటి ఏమిటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఘోరంగా అనేక సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అది ఎట్లాగంటే మరి ఈ రోజున నవంబర్లో సుమారు ఆరు వేల డెబ్బై రెండు వేల డెబ్బై రెండు కోట్లు మరి మొదటి దఫాగా మరి కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు మళ్ళీ రెండో దఫాగా మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల మరి యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండో దఫా మొత్తం కలిసి పదిహేను వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు భారాన్ని ఇవాళ కరెంటు ఛార్జీల రూపేన మరి సామాన్య ప్రజానికం మీద నారా చంద్రబాబు నాయుడు గారు మోపుతున్నారు మరి కేవలం ఎన్నికల ఎజెండాలోనేమో ఆ రకమైనటువంటి వ్యవహార మాటలు చెప్పి ఆరు నెలలు గడవకుండానే మరి ఎస్సీ ఎస్ ఉన్నటువంటి కరెంటు పెంచడమే కాకుండా వాళ్ళు పుచ్చి తీర్చితూ మరి కొనసాగించే కార్యక్రమం చేయాలి దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రభుత్వం కార్యక్రమం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి ఏదైతే మరి ఒకదాని మీద మూలిగే నక్క మీద మరి పడిన చందంగా ఒకవైపున కరెంటు బాధలే బాధలు కింద ఉంటే రెండోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా మరి పెంచేస్తా మాట చెప్పి దాన్ని కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది అలాగే ఈ రెండు సరిపడవా అంటే మళ్ళీ యోజర్ చార్జీల పేరుతో ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థల్లో యోజర్ చార్జీలు ప్రజలపై భారం వేసి మరి ఒకనా తర్వాత ఒకటి ఆరు నెలల గడవక ముందే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ ప్రజలందరూ కూడా బహిర్గతంగా చూశారు మరొకసారి ఆసపోయారనడానికి ఈ మూడు కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాయి మరి అలాగే గతంలో రైతులకి కరెంటు ఛార్జీలు మీద వారు రెండు వేల సంవత్సరంలో మరి రెండు వేల సంవత్సరాల వారు ఉద్యమం చేస్తే వారిని గుర్రాలతో తొక్కించినటువంటి గరుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి సుమారు రెండు సుమారు రెండు పాయింట్ ఎనభై రెండు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు వారుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వారు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే వారిని అపాయం చేసే విధంగా వారేదో మరి అదాయంతో వీరితో కుమ్మక్ అయిపోయి అమ్మేసినటువంటి మాట చెప్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు రెండు రూపాయలు అరవై తొమ్మిది కొన్నందుకు మీరు విమర్శిస్తుంటే మీరు మీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రెండు రూపాయలు ఎనభై నాలుగు వైసల రూపాయలకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన మీరు భారం అని చెప్పి సందర్భంగా మనం అడుగుతున్నాం మరి ఇటువంటి విధంగా కేవలం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒకటే జరుగుతోంది ఎవరైతే సామాన్య ప్రజానీకం ఉన్నారో వారు పడుతున్నటువంటి బాధలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండగా నిలుస్తూ ఉన్నాడు ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి ఏకైక శక్తిగా ఏకైక శక్తిగా ప్రజల యొక్క మాటని చెప్పే విధంగా ఒక్కడే ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తానికి అర్థం ఉద్దేశంతో అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారి తప్పుడు మాటలు మాట్లాడించడం లేదా మరి ప్రతి ఒక్క అనేక తప్పుడు కేసులు పెట్టడం సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు యాత్రలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట వినపడకుండా చేయాలనేటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు ముందు ముందుకు వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఈ రోజు ఎవరైతే మరి ఉన్నటువంటి పేద ప్రజానికం నడ్డి విరిచేలా మీరు ఒక వైపున కరెంటు చార్జీలు కరెంట్ చార్జీలు బాధులే బాధులు అలాగే ఒక వైపున యోధన చార్జీలు ఒకవైపున ఎస్సీ ఎస్టీ బీసీలకి మరి రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మీరు ఇవ్వకుండా వారు ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ కూడా కట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఆరు నెలల సమయంలోనే మీరు గతి తప్పి ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరితో చెప్పాలో ఎవరిని అడగాలో ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మరి ప్రజాపుడు వారికి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది తప్పనిసరిగా మీరు ఎన్ని తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద పెట్టినా మేమైతే ప్రతిస్పందిస్తాం ప్రజల యొక్క గొంతుకు వినిపించే విధంగా చేయడంలో వెనకడుగు వెయ్యని వైఎస్ఆర్ సిపి శ్రేణుల విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రేపు ఇరవై ఏడో తారీఖున జరగబేటువంటి కార్యక్రమం ఏదైతే మరి ఈ వైఎస్ఆర్ మరి కరెంటు ఛార్జీలు బాధులుపై వైఎస్ఆర్ పోరుబాటు కార్యక్రమాన్ని పెట్టి మరి ప్రతి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ల మరి డాక్టర్ అంబేద్కర్ జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లాలో కూడా మనకు ఉన్నటువంటి ప్రజలంతా కూడా ముఖ్యంగా ప్రజలకు మద్దతు పక్షాన ప్రజల గొంతు వినిపించడం కోసం మరి అక్కడ ప్రధాన కోడల నుంచి ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ లో కానీ ఎస్సీ ఆఫీస్ ఎలక్ట్రికల్ ఆఫీసులో కానీ సబ్మిట్ చేసి మరి ఈ ప్రభుత్వం చర్యల్ని మరి ఏదైతే ఈ యొక్క పెంచినటువంటి భారాన్ని వెంటనే ఎలుపు తీసుకోవాలనే డిమాండ్ని చేయడంలో మరి పార్టీ శ్రేణులంతా కూడా పాల్పంచుకోవాలి ప్రజల పక్షాన కష్ట సమయంలో నిలబడాలని చెప్పి కోరుతూ ఇవాళ ఈ పోస్టులు ఆవిష్కరణ చేస్తున్నాం అలాగే మరి ఎక్కువగా చెప్పాల్సిన పని లేదు కానీ మరి నియోజకవర్గం అంతా కూడా అవినీతి అవినీతికి మరి కేర్ ఆఫ్ గా మార్చారు బండారు సత్యంద్రరావు గారు చేస్తున్నా మరి అన్నం ఉడికిందో లేదో చెప్పాలంటే ఒక మెతుకు పట్టుకు చెప్తే చెప్పొచ్చు ఇవాళ చెప్తున్నా ఎక్కడైతే ఈ కౌశిక్ దగ్గర ఒక చికెన్ సెంటర్ లో కరెంటు మీటర్ వేయడానికి కూడా లక్ష యాభై వేల రూపాయలు తీసుకునే పరిస్థితికి మొన్న బండారు సత్యంద్రరావు గారు దిగజారిపోయారు మొన్న పోస్టింగ్ దగ్గర మొదలు పెట్టి మరి రావుల పాలెం ఏదైతే పంచాయతీ సెక్రటరీ కోర్సుకి ఇరవై వేల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఇలాగే కొత్తపేట కోర్చికి డెబ్బై ఉపతన్ ఏమో ట్రాన్స్ఫర్ చేయించే కార్యక్రమాలు ఇట్లా అనేక కార్యక్రమాలు ప్రతి దానికి ఈరోజు నియోజకవర్గానికి మరి ఒక వేల డబ్బులు కమ్మేసే కార్యక్రమం మరి మండలు సచందన్న విషయం నేను చెప్పినా చెప్పకపోయినా మీ అందరికీ కూడా తెలుసు మరి చికెన్ కోట్లు కూడా వదలకుండా ఇక్కడేమో చికెన్ కొట్టు దగ్గర చికెన్ షాప్ లో కరెంట్ మిల్ వేయడానికి లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేస్తే ఆత్ర మరి ఏదైతే మరి పండగ పండగ ముందు పుంజులు చూపులు పెడతారు ఈ కోడి పుంజుల చూపుల కార్యక్రమం నిర్వహించడానికి దానికి కూడా లక్ష దానికి కూడా లక్ష యాభై యాభై వేల దగ్గర మొదలు పెట్టి యాభై వేలకి డీల్ చెక్ చేసుకున్నటువంటి మహనీయుడు పుంజాలు పుంజుల చూపును కూడా వదిలిపెట్టకుండా అభివృద్ధి చేస్తున్న నాయకుడు ఈ నియోజకవర్గంలో మండ్రి సత్యంద్రరావు గారు అని చెప్పి నేనట్లేదు వారి కార్యకర్తలే ఇలా చిన్న చిన్న మాకు వచ్చి కూడా ఈయన తీసుకుంటున్నాడని వారు చెప్తే విని మీకు నేను సందర్భంగా తెలియజేస్తూ ఇరవై ఏడో తారీఖున మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాగా చేస్తారు అలాగే మన కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా మరి అనేక విధాలుగా మరి ఎవరు చెప్పారు చెప్పలేదనేటువంటి కాదు ఇది ఒక సామాన్యమైనటువంటి మనందరి యొక్క మరి సామాజిక బాధ్యత ప్రజలు ప్రజల్ని ప్రభుత్వాలు వేధిస్తున్నప్పుడు వారికి బుద్ధి చెప్పి అవసరమైతే ప్రభుత్వం యొక్క మెళ్ళు పెంచినటువంటి ధరల్ని మళ్ళీ దింపించే విధంగా బాధ్యత మనపై ఉన్నటువంటి ఉంటుంది దాన్ని చిరుసా వహిస్తూ కొత్తపేట నియోజకవర్గ దండగా నిలబడడానికి ఈ కష్టకాలంలో మేము వారి వెంట ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు కూడా ఆఖరిగా సూపర్ సిక్స్ అని చెప్తూ ఉన్నారు సూపర్ సిక్స్ లో ఒక్క కార్యక్రమం కూడా చక్కగా అమలు చేయలేదు కేవలం మా వల్ల కాదని చెప్తున్నారు ఉన్నారు తెల్లవారు తెలిస్తే ఏదైతే ఉన్నటువంటి మరి పచ్చ మీడియా పేపర్లు అన్ని కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చేయాలా జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు ఎలా చేయలేదు అనేటువంటి మాటలు చెప్పడమే కానీ మీకు అధికారం ఇచ్చారు ప్రజలు మీరు ఏం చేయబోతున్నారు మీరు ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టబోతున్నారు అనేటువంటి విషయం మీద ఏమి మాట్లాడలేకపోతున్నా పోతున్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టే విధంగా మీరు కార్యక్రమం చేయాలని మరి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఇరవై ఏడో తారీఖు కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి చంద్రబాబు నాయుడు గారికి మాట చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితేనే మోసమని మరి ఉచ్చి తీసుకుని నిరూపిస్తోంది మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి టన్నుకి పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వచ్చింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా వచ్చి ఇసుక అందిస్తామని మాకు చెప్పారు చాలా సంతోషం కానీ ఆయన ఫ్రీ అయిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి ఇవాళ టందికి పదిహేను వందల పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు రెండో స్థానికంగా ఉన్న వారికి ఇసుక ఇవ్వట్లేదు కానీ ఎక్కువ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ముసుకంటే కూడా ఒకసారి పక్కన పోవటేమో మరి లోడింగ్ చేస్తున్నారు రాత్రిపూట్ల దాని ఇక్కడ నుంచి లిఫ్ట్టింగ్ మరి అమలాపురం ఇతర ప్రాంతాలు చేస్తూ ఒక లారీస్ గా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ అని చెప్పిన తరుణంలో ఒక లారీస్కి అమలాపురంలో ముప్పై వేల రూపాయలకి అమ్ముతున్నారు ఉచితం అంటే అర్థం ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని చెప్పి మేము కోరుతున్నాం ఉన్నాం రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట నిలబడే విధంగా తగిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది